హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ తింటాను, బాగుంటుందా ఇక్కడ? మాట్లాడుతూనే లోపలికి అడుగు పెట్టిన మహా రెస్టారెంట్ని చూడగానే నోరు తెరిచింది. తన భార్య ఎక్స్ప్రెషన్ చూసిన మా సూర్యకి నవ్వు వచ్చినా అందరూ మహాని చూస్తారని ఆమె చేతిని గట్టిగా పట్టుకొని, ఓయ్ నోర్మోయ్ ప్లీజ్, అందరూ నీ వైపు చూస్తారు అని సూర్య అనగానే నోరు మూసి అబ్బురంగా రెస్టారెంట్ అంతా చూసి షాక్ అయ్యింది. ఇదేదో పెద్ద ప్లా ప్యాలెస్లా ఉంది. ఎలా అంటే సినిమాల్లో చూపిస్తారు కదా పెద్ద పెద్ద హోటల్స్ అలా ఉంది. ఆశ్చర్యంగా చెప్తున్న తన భార్యను చూసి మురిసిపోయాడు. అంతలోనే జాలి కలిగింది. మహా, నువ్వు అలా విచిత్రంగా చూడకుమ్మా, నా మాట విను. ఏ చూస్తే ఏమైంది? అలా అని కాదురా, మామూలుగానే చెప్పాను. ఒకవేళ అందరూ చూసి నవ్వుతున్నారని చెప్పినా ఆమె బాధపడుతుందని మాట్లాడలేదు. ఇంటికి వెళ్ళాక స్థిమితంగా చెప్దామనుకున్నాడు. రా ఇక్కడ కూర్చో. ఇద్దరూ సోఫాలో కూర్చున్నారు. మహాకి ఆ రెస్టారెంట్ బాగా నచ్చింది. పైగా మొదటిసారి రావడంతో ఆమె ఆనందం అంతా ఇంతా కాదు. వెయిట్ వెయిటర్ వచ్చాడు. సూర్య ఫుడ్ ఆర్డర్ చేసి మహా చేతిని గట్టిగా పట్టుకొని, బుజ్జి కంట్రోల్ చేసుకో, నీ ముఖంలో ఎక్స్ప్రెషన్ చూస్తే నాకే నవ్వొస్తుంది తెలుసా? ఏమండి మనకి ఇలా ఒక సెల్ఫీ తీయరా, నేను అమ్మా నాన్నకి ఫోటో పంపిస్తాను ప్లీజ్ అంది. ఆమె మాటలకి చేష్టలకి సూర్య మనసులోనే నవ్వుకుని రెండు మూడు సెల్ఫీలు తీసి వాట్సాప్లో సుబ్బుకి పంపించాడు. మీ సుబ్బు మామయ్యకి ఫోటో సెండ్ చేశాను, ఇంటికి వెళ్ళాక ఫోన్ చేసి మాట్లాడు సరేనా? సరేనండి అని బిర్యానీ తిందామని చేతిని ప్లే ప్లేట్లో పెడుతుంటే సూర్య ఆ చేతిని పట్టుకుని, అలా కాదురా స్పూన్తో తీసుకొని తిను అని ఆమె చేతికి స్పూన్ ఇచ్చాడు. స్పూన్తో నేను తిన్నండి తినలేనండి, చేతితో తింటాను, నాకు తిన్నట్టుంటుంది. సరే తినుమ్మా, నీకు ఎలా బాగుంటే అలా తిను అని నవ్వుతూ తను తిన్నాడు. బిర్యానీ బాగుండేసరికి మహా కాస్త ఎక్కువగానే తింది. ఏమండి? ఏంటి మహి? అత్తమ్మ వాళ్ళకి ఒక పార్సిల్ పట్టుకొని వెళ్దామా? ఆ సరే అని ఇద్దరు తిని ఒక పార్సిల్ తీసుకొని బిల్ పే చేసి బయటకు వచ్చారు. ఏంటండి డబ్బులన్నీ ఇచ్చారు? మహా అయితే ఐదు వందలే కదా అవుతుంది, మీరు పదిహేను వందలు ఎందుకు ఇచ్చారు? కళ్ళు పెద్దవి చేసి అడిగింది. పదిహేను వందలు ఇంకా తక్కువ మా మా హోటల్లో రేట్లు ఎక్కువగానే ఉంటాయి. ఫుడ్ క్వాలిటీ కూడా అలానే ఉంటుంది. బాగుందని నువ్వే అన్నావు కదా, మర్చిపోయావా? బైక్ స్టార్ట్ చేస్తూ అడిగాడు. అమ్మో మరి ఇంత రేట్ అయితే కష్టం అని అతని నడుం చుట్టూ చేతులు బిగించింది. మనం వెళ్ళేది రోజు కాదు కదా మా, ఏదో అప్పుడప్పుడే కదా మనం బయటికి వెళ్ళేది అని బైక్ పోనిచ్చాడు. అతని వీపుపై తలను ఆనించి, ఏమండి నాకైతే ఈరోజు చాలా కొత్తగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది.
ఎంతంటే మాటల్లో చెప్పలేను. నా జీవితంలో ఫస్ట్ టైం రెస్టారెంట్ చూశాను. ఈ విషయం నేను మా వాళ్ళందరికీ చెప్పాలి అని ఎంతో సంతోషంగా చెప్తున్న భార్య మాటలకి నవ్వుకున్నాడు సూర్య. సుజాత రవి ముఖం మీదే మహా వాళ్ళ దగ్గర భోజనం చేయండి అని చెప్పేసరికి దేవి గారు మనసులోనే బాధపడ్డారు. సూర్య మహా వచ్చేసరికి ఆలస్యం అవుతుందేమో అని తనే వంట చేసింది. ఉదయం వండిన చేపల పులుసు కాస్త ఫ్రై ఉండటంతో చారు పెట్టి బంగాళాదుంప కుర్మా చేసింది. బయట వరండాలో కూర్చున్న సుజాత అన్నీ గమనిస్తూనే ఉంది. తనకంటే మహానే దేవిగారికి ఇష్టం అనుకుని తనలో తానే ఎక్కువ ఊహించుకుంది. బండి సౌండ్ రావడంతో గేటు వైపు చూసిన సుజాత సూర్య మహాలను చూడగానే లోలోపలే కుళ్ళుకుంది. మహాలో ఆ నవ్వు సంతోషం తను జీర్ణించుకోలేక వంటగదిలోకి వెళ్ళిపోయింది కూర కలుపుతుందని. ఇద్దరూ కాళ్ళు కడుక్కొని లోపలికి వచ్చారు. ఏంట్రా ఇంత ఆలస్యమైంది? సినిమాకి వెళ్ళారా? నవ్వుతూ అడిగింది దేవి. అవునమ్మా అని దేవిగారి పక్కన కూర్చున్నాడు సూర్య. ఆ సమయంలోనే ఇంటికి వచ్చాడు రవి. వచ్చారా? మీకోసమే చూస్తున్నాను. ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్ళారు మీరు? ఏమైంది మళ్ళీ? నువ్వు మహాతో గొడవ పడ్డావా? నాకు ఇంకా వేరే పని లేదు అనుకుంటున్నారా? తనతో గొడవ పెట్టుకునే అవసరం నాకేంటి? వాళ్ళు సినిమాకెళ్లారు. వెళ్తే మనకేంటి? ఇప్పుడు వాళ్ళ గొడవ ఏం చెప్పకు. చాలా చిరాగ్గా ఉన్నాను. ముందు నువ్వు భోజనం తీసుకొనిరా అని రవి లోపలికి వెళ్ళగానే సుజాత విసుక్కుంటూ, ఎప్పుడు చూసినా తిండిగోలే ఈయనకి. నా బాధను పట్టించుకోడు అనుకుని కంచంలో అన్నం పట్టుకుని లోపలికి వెళ్ళింది. ఫోన్ చూసుకుంటూ వాట్సాప్ ఓపెన్ చేశాడు రవి. సూర్య పెట్టిన స్టేటస్లు చూసి, చెప్పాను కదా ఈ పిల్ల మామూలు అమ్మాయి కాదని, చూడు సినిమాకి రెస్టారెంట్కి భార్యని తీసుకుని వెళ్ళాడు కదా స్టేటస్ పెట్టాడని సుజాతకి పంపించాడు. అది చూసిన సుజాత బుగ్గలు నొక్కుకొని, ఏంటి అండి కాంటాక్ట్లో ఉన్న అందరూ చూస్తే ఏమనుకుంటారో, మీ తమ్ముడికి ఆ మాత్రం జ్ఞానం లేదా? నాకు తెలిసి ఈ పని అంతా ఆ మహానే చేస్తుంటుంది. లేదంటే ఎప్పుడు లేనిది వాడు ఎందుకు ఇలాంటివి పెడతాడు? అవును, అత్తమ్మతో చెప్పినా తను ఏం మాట్లాడుతుంది? అయినా వాళ్ళ గొడవ మనకెందుకు? ముందు అన్నం తినండి, చల్లారిపోతుంది. ఆ తింటానని నేను ఎలా వదులుతాను? నేను భవానీతో ఫోన్ మాట్లాడిన విషయం చెప్పి పెద్ద రచ్చ చేయించింది కదా, అందుకు బుద్ధి చెప్పకుండా ఉంటానా మనసులోనే అనుకుని భోజనం చేశాడు. అత్తమ్మ భోజనం చేశారా? ఇంకా లేదమ్మా, మీకోసమే చూస్తున్నాను. బట్టలు మార్చుకొని రండి. ఈలోపు మామయ్య వస్తారు. అందరం కలిసి తిందాం. లేదత్తమ్మా, ఆయన రెస్టారెంట్కి నన్ను తీసుకుని వెళ్ళారు. చాలా పెద్ద హోటల్ అది అంటూ మహా విషయం చెప్పగానే దేవిగారు ఆశ్చర్యంగా చూశారు. ఏంట్రా నువ్వు మహాని రెస్టారెంట్కి తీసుకుని వెళ్ళావా? అవునమ్మా, మూవీ చూసేసరికి లేట్ అయింది కదా అని బయటికి తినేసాం. మీకు బిర్యానీ తెచ్చామా? అత్తయ్య మామయ్య మీరు తినండి అని కవర్ అక్కడ పెట్టింది మహా. అత్తమ్మ ఫోన్ చేస్తున్నారు మాట్లాడు, ఈలోపు నేను బట్టలు మార్చుకొని వస్తాను అని.
ఆమె ఫోన్ ఇచ్చి లోపలికి వెళ్ళాడు. హలో అమ్మా చెప్పు. ఏంట్రా మామయ్య ఫోన్కి ఫిక్స్ పెట్టావ్, రెస్టారెంట్కి వెళ్ళావా? ఆ అమ్మ అవును, నిజంగానే అది ఎంత బాగుందో తెలుసా, మాటలు రాలేదు నాకు. అంతేకాదు సినిమా చూసాం, ఇంకా పార్కు కూడా వెళ్ళాం. మహా చెప్తుంటే ఆ మాటలు విన్న దేవి గారికి ఏదోలా అనిపించింది. పార్కు చూసి అలా కాఫీ షాప్కి కూడా వెళ్ళాం. అమ్మ ఈరోజు మా ఆయన నన్ను చాలా చోట్లకి తీసుకుని వెళ్ళారు అని మాట్లాడుతూ రూమ్కు వెళ్తున్న మహాని మూతి తిప్పుకుంది దేవి. నా కొడుకు సొమ్మంతా ఇలానే షికార్లకి తగలేస్తుందే ఏంటి మనసులోనే మాట పైకి అనేసింది. అందులో డౌట్ లేదు, ఖచ్చితంగా తగలేస్తుందని రవి అనగానే షాక్ అయింది.